ఆ, మేడం, కొంతమందికి కవల పిల్లలు పుడుతూ ఉంటారు. ఈ కవల పిల్లలు పుట్టే సమయంలో వారి సమయం చూసినట్టయితే కనుక ఒకరు ఒక నిమిషం ఐదు నిమిషాలు డిఫరెన్స్ తో పుడుతూ ఉంటారు. మరి ఈ కవల పిల్లల్లో వారికి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా డిఫరెన్స్ ఉందా? వాళ్ళ జాతకం సేమ్ ఉంటుంది అనేసి అని అంటారా? ఎలా ఉంటుందంటారు? ఒక్కసారి తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. నార్మల్ డెలివరీస్ అనుకోండి, మనకి టైం ఫ్యాక్టరు డిఫరెన్స్ ఉంటుందండి. I mean two minutes three minutes నుంచి maximum ten to fifteen minutes వరకు కూడా మనకి నార్మల్ డెలివరీలో టైం ల్యాప్స్ ఉంటుంది. బట్ వేరాజ్ మీకు సిజేరియన్స్లో maximum one minute or two minutes అండి, అంతకంటే అయితే ఉండదు. ఒక్కటే డేట్లో పుట్టినప్పటికీ, కొంచెం అటు ఇటుగా టైంలో పుట్టినప్పటికీ ఇద్దరి జీవితాలు అయితే ఒకలాగా ఉండవండి. ఎందుకంటారేమో, కవల పిల్లలు ఇద్దరిలో ఒకరు సక్సెస్ఫుల్గా, చాలా సక్సెస్ఫుల్గా ఉంటే కనుక కంపారిటివ్లీ రెండవ వాళ్ళు కొద్దిగా తక్కువ సక్సెస్లో ఉండటం జరుగుతుంది. తెలివితేటల్లో కూడా కవల పిల్లల్లో ముందు జన్మించిన వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, రెండవ వారికి కొంచెం తక్కువ ఉంటాయి. ఇది అబ్బాయిల విషయంలో. అమ్మాయిల విషయంలో ముందు జన్మించిన అమ్మాయి కంటే రెండవసారి జన్మించిన అమ్మాయికి, అంటే రెండు నిమిషాల తేడాతో పుట్టిన అమ్మాయికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. బిహేవియర్ విషయంలో కూడా అబ్బాయిల విషయంలో తీసుకుంటే ఒక అబ్బాయి శాంతంగా ఉంటాడు, అఫ్ కోర్స్ ఆబ్వియస్లీ ఫస్ట్ పుట్టిన అబ్బాయి. రెండోసారి పుట్టిన అబ్బాయికి కొంచెం దూకుడు, మొండితనము, తొందరపాటుతనం ఉంటాయి. అమ్మాయిల్లో కోపం అనేది పెద్ద అమ్మాయికి ఉంటుంది, చిన్న అమ్మాయికి కొంచెం లౌక్యం ఎక్కువ, కాస్తంత కోపాన్ని మేనేజ్ చేస్తూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా పక్క వాళ్ళని చూసి మనం తొందరపడి నేర్చుకుంటాం చూడండి, అలాగా ఏం చేస్తే మనకి ఎక్కువ మార్కులు పడతాయి అనేది రెండో వాళ్ళు చూసి నేర్చుకుంటూ ఉంటారు. కవలల్లో ఇది ఎక్కువగా గమనించాను కూడా నేను. ఇష్టాలు అయిష్టాలు ఇవన్నీ కూడా డిఫరెన్స్ ఉంటాయండి, ఇద్దరికి ఒకలాగే ఉండవు. ఇది ఇదే మాట మీరు ఒక forty years before, thirty years before నన్ను అడిగి ఉన్నట్లయితే టైం తేడా ఎంత ఉన్నా ఇద్దరి బిహేవియర్ ఒకలాగే ఉండేది, ఒకలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ రోజుల్లో పిల్లలైతే అలా లేరు. ఎందుకంటే కొన్ని కొన్నిటిని మేము గమనించినప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి పుట్టినప్పుడు ఇద్దరిలో ఒకళ్ళకే బాగుంటుందండి లైఫ్, రెండో వాళ్ళు కొంచెం తగ్గుతారు. అలా అని మరీ తీసే తీసేయాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి, బట్ ఒకళ్ళైతే తగ్గుతారు. హెల్త్ విషయంలో కూడా ఒకళ్ళకి ఇబ్బందులు ఉండవు, రెండో వాళ్ళకి కొద్దో గొప్ప ఇబ్బందులు అయితే ఉండటం జరుగుతాయి. ఇద్దరు పిల్లలు బాగున్నారు అనే మాట మనం అనినప్పటికీ కూడా పేరెంట్స్గా మనకే కాస్తంత లోటుపాట్లు అర్థమవుతూ ఉంటాయి. As usual date of birth చూసిన మాకు టైంని బట్టి లెక్కలు వేసేటప్పుడు ఆ మైన్యూట్ విషయాలను కనుక మేము కౌంట్ చేయగలిగితే ఎడ్యుకేషన్లో కూడా తేడాలు గమనించవచ్చు మనం, ధనం సంపాదించడంలో తేడాలు కూడా గమనించవచ్చు. తల్లిదండ్రులకి కలిసి రావడం అనే ఒక అంశాన్ని మనం ఎక్కువగా తీసుకుంటూనే ఉంటాం కాబట్టి అది కూడా గమనించవచ్చు. అయితే ఇన్ని విషయాలు గమనించిన తర్వాత అన్నీ బాగున్న పిల్లవాడిని ముద్దు చేసి, కొద్దిగా తక్కువ ఉన్న పిల్లవాడిని కొంచెం తక్కువగా చూసామనుకోండి, అది పద్ధతి కాదనుకుంటాను నేను. పిల్లలు ఎవరైనప్పటికీ మనం పెంచే విధానంలో లోటుపాట్లు కానివ్వండి, పార్షియాలిటీ కానివ్వండి చూపించకూడదు. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చేస్తాయి కాబట్టి. ఒక అనలైజేషన్ ప్రకారం మాట్లాడుకోవాలి అంటే కనుక కవల పిల్లలు ఇద్దరు చూడడానికి ఇంచుమించుగా ఒకలాగా ఉన్నా కూడా ఇష్టాలు కానివ్వండి, అభిరుచులు కానివ్వండి, వాళ్ళ డెస్టినీలు కానివ్వండి, ఒకే డెస్టినీ ఉన్నప్పటికీ కూడాను ఎడ్యుకేషన్లో తేడాలు వస్తాయండి, బిహేవియర్లో తేడాలు కనపడతాయి, పర్సనల్ లైఫ్స్లో కూడా తేడాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనము గమనించవచ్చు. ఎంతవరకు చెప్పాలో అంతవరకే పేరెంట్స్ కూడా చెప్పచ్చు.
అలాగే మ్యామ్, కవల పిల్లలుగా ఒకే రోజున ఒకే డేట్ లో పుట్టినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేసి చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much.